To Andhra బుగ్గల్. ఏంటి అందరు పండగ వంటలు అయితే అయిపోయాయా? మేమైతే రాత్రి నిన్న చేసామండి వంటలు, పిండి వంటలు అయితే చేసాము. చక్రాలు చక్కలు అంత మించి ఏం చేయలేదు. ఇవాళైతే ఇంక నిన్నంతా వంటలు చేసేసి ఈరోజు షాపింగ్కి అయితే వెళ్ళామన్నమాట. షాపింగ్లో ఏమేమి తీసుకొచ్చానో చూడండి ఒకసారి. ఏంటేంది బాబు అంత రేటు ఉంది అసలు కా మా మాలాంటి మధ్య తరగతులు అసలు కొనగాని కొనలేమన్నమాట. నా వాయిస్ కొంచెం చిన్నగా వినిపిస్తుంది, ఎందుకంటే నిన్నంతా పొయ్యి దగ్గర కూర్చుండేలోపు జ్వరం వచ్చినట్టుగా జలుబు చేసి అలా ఉందన్నమాట. అయితే పట్టీలు తీసుకొచ్చాము. ఎంత అండి ఏంటేంది బాబు ఇంత రేటు పెరిగింది అసలు కా. తులం వచ్చేసి రెండు వేల రెండు వందలు అంట. ఇంత ముందు అయితే పట్టీలు నేను తెచ్చుకున్నప్పుడు అయితే పట్టీలు మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, అంత మించి ఏం లేదు. ఇగో ఈ పట్టీలు చూడండి అసలుకా సన్నగా ఉన్నాయి చూడటానికి. అమ్మ బాబోయ్, ఈ కాస్ట్కి అసలు కొనలేము. ఎప్పటి నుంచో కొనాలి కొనాలి అంటున్నాం మా పిల్లలకి. పాపం పొయ్యిగాను ఒక ఐదు ఆరు నెలలు అవుతుంది అట్లాగే తిరుగుతూ ఉన్నారు. కానీ నా మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. ఈ మధ్య మిషన్ కుట్టిని అన్ని పట్టీలకు పెట్టాను అనమాట. నెల నుంచి మిషన్ కుట్టిని ఈ పట్టీలకు పెట్టాను అనమాట నేను. ఇవి అయితే ఒకరి అనమాట. ఇంకొకటి కట్ చేసావా? ఇవి వచ్చేసి పెద్దమ్మాయి, ఇందా చూసిన చిన్న అమ్మాయి అనమాట. ఈ పెద్దమ్మాయి మా అలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు అస్సలు కొనలేమండి, ఏమి కొనలేము. పాపం మొత్తకాలం ఉంటుంటే చూడలేక నేనైతే మాత్రము నెల నుంచి కష్టపడి ఒక్కరోజు కైపించుకొని వచ్చిన అనమాట. ఇంకోళ్ళు అలాగే తిరుగుతూ ఉంటే నాకు మనసు ఒప్పుకోవట్లేదు అనమాట. అందుకని ఇవి వచ్చేసి పెద్ద పాపే. ఇవి వచ్చేసి నాయ అనమాట. నేను అసలు చాలా తక్కువ పట్టీలు పెట్టుకోవడం మాత్రము, ఏందో ఈసారి ఇంట్రెస్ట్ పెట్టుకోవాలనిపించింది. సన్నటి తెచ్చుకున్నాను, అందుకు నాకు గల్లు గల్లు అంటే ఇష్టం ఉండదన్నమాట. సన్నటి తెచ్చుకున్నా. నాలుగు జతలు పట్టీలు వేస్తే ఈ మూడు జతలు పట్టీలు వచ్చినాయి. అవి సన్నటి, మా మేము వేసిన ఏంటి పెద్ద సైజు పట్టీలు వేసినాము, ఇవి వచ్చినాయి సన్న సైజు. మనవి కానీ అంతే వేసుకుంటారు కానీ కూలీలు తరుగులు అవన్నీ ఉంటాయి కానీ అవన్నీ తీసేస్తారు అనమాట. అందువల్ల నాలుగు జతలు. ఇప్పుడు దాకా ఎండు చూపించాను కదా, ఇప్పుడు గోల్డ్ అనమాట. అమ్మ బాబాయ్ గోల్డ్ ఏంది ఇంత రేటు పెరిగిపోయింది అసలు. కానీ అలాంటి వాళ్ళు ముక్కు పొడుగు కానీ కొనలేమన్నమాట, అంత కాస్ట్ అయితే ఉన్నాయి అనమాట. మా అమ్మాయికి ఎన్ని జతలు తెచ్చిన, ఎన్ని జతలు అంటే ఏం తీసుకురాలేదులే, రెండు జతలు చిన్న నక్షత్రం లాంటివి తీసుకొచ్చిన. అవి అయితే రెండు టిప్పులు బాగునొక్కింది అనమాట. రెండు టిప్పులు బాగునైతే ఇప్పుడు చిన్నవి తీసుకొచ్చాను అనమాట కమ్మలు. ఈ కమ్మల రేటు చూడటానికి ఎంత, ఏ కమ్మల కాస్ట్ ఎంత అనుకున్నాం, పదమూడు వేలు. ఈ కమ్మల కాస్ట్ పదమూడు వేలు అట్లా కనిపిస్తుంది అసలుగా. ఇంతకుముందు ఇంత పెద్ద కమ్మలు వచ్చేటి పదమూడు వేలకి, ఇప్పుడు చూడండి అసలు అంత బుడ్డ కమ్మలు పదమూడు వేలు అనేప్పటికమ్మ నాకైతే ఇంకా ఒత్త చెవులు ఉంటుంటే చూసులాగా తీసుకొచ్చాను అనమాట. అంత కాస్ట్ పెరిగింది గోల్డ్ కాస్ట్. నాలాంటి వాళ్ళు ఇంకేం కొంటారేమో, మధ్య తరగతి వాళ్ళు అసలు కొనలేమన్నమాట. ఇంక అమ్మాయి ఆ ఉత్త చెవులే తిరుగుతుందని తీసుకొచ్చాను నేనైతే మాత్రము.
ఇప్పుడు ఎండి బంగారం రేట్ అయితే అస్సలు కొనలేమండి. మా అలాంటి ముందు మధ్య తరగతి వాళ్ళ మీద అస్సలు కొనలేమన్నమాట. ఒక్కొక్కరు హారాలు చేయించుకొని ఈ హారం తెచ్చుకున్న హారం తెచ్చుకున్నా అంటారు కానీ మరి అవి ఎట్ట వస్తాయో నాకైతే తెలియదు. కానీ నేనైతే ఇటుకే మాత్రం నా వల్ల నెల నెల కష్టాలు జీతం అనమాట. నాకు ఇవైతే మాత్రము నెల నుంచి కుట్టి దాపెడితే ఇవి వచ్చినమాట. ఇంకా కొట్లో బాకీ పెట్టి తీసుకొచ్చాను మా అమ్మాయి కమ్మలు బాకీ తీసుకొచ్చా. మా అమ్మాయికి ఎన్ని జతలైనా అసలు ఉంచు పిచ్చి, ఎన్ని జతలు తెస్తున్నా ఉంచుకొని కానీ ఉంచుకోదు. సొక్కాలకి ఇలా బొక్కలు పెట్టుకున్నట్టు వీటిని కానీ అదే పని చేస్తాను అనమాట. మా అమ్మాయి తిన్నైంది తింటది అనమాట. మా పిల్లల కింద టీవీ సౌండ్ అయితే పెట్టుకున్నారు, సౌండ్ అయితే వినిపిస్తుంది కొంచెము, ఆ సౌండ్ అనమాట. మా సంక్రాంతి షాపింగ్ అయితే ఇదనమాట. ఇంకే చిన్న చిన్న టిప్ టాప్లు అలాంటివి తెచ్చుకున్నాం ఇంకా కానీ ఎందుకులో చూపించమని చూపించలేదు. మీరు ఇంతకేం షాపింగ్ చేస్తారు, బట్టలు ఏమైనా? నేనైతే బట్టలు అయితే ఇవి ఇంకొక వీడియో లాంగ్ వీడియో చేస్తా చూడండి, మా పిల్లలకి ఏం బట్టలు తెచ్చాను అనేది. ఈసారి చాలా సింపుల్గా తీసుకొచ్చాను బట్టలు మాత్రం, ఇవి కాస్ట్ కానీ పెట్టలేదు, మినిమం ఒక ఐదు వందలు వెయ్యి లోపే తీసుకొచ్చాను అనమాట. నా వాయిస్ కానీ రావట్లేదు, నిన్నంతా పోయి కాడ కూర్చొని చక్రాలు చేసేలోపు ఇవాళ నా ఫేస్ చూడు ఎట్లా అయిపోయిందో. అంటే నల్ల నల్లగా అయినానని కాదు, కాకపోతే నాకు ఆ సెగ అనేది ఎర్రగా వచ్చేసింది, నా ఫేస్ అంత ఎర్రగా వచ్చింది అనమాట.
కర్రీ కాకలా.
మీరు నన్ను ఎంత గుర్తుపడతారా గుర్తుపట్టలేరు అనేది అర్థం కావట్లేదు. షాపింగ్ చేస్తారా కామెంట్ అయితే చేసేయండి. ఇంత కూరలకు వెళ్ళారా, మీ అమ్మలూరు వెళ్ళారా వెళ్ళలేదా పండగకైతే? అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అనమాట. మా షాపింగ్ అయితే ఇది, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye bye friends.